ఈ సంక్రాంతికి ariselu స్వయంగా మీరే చేసుకోండి. ఎప్పుడు అమ్మ, అమ్మమ్మ, నానమ్మలు పెడితే మీరు తినడం కాదు, ఈసారి మీరే చేసి వాళ్ళకి పెట్టండి. చేసుకోవడం కూడా చాలా ఈజీయే. మీరు కనుక ఫస్ట్ టైం చేసినట్లయితే ఎలా చేయాలి ఏంటి అనేది ఈ వీడియో చూసి మీరు చేశారంటే పర్ఫెక్ట్గా ariselu వస్తాయి. మీరు కనుక ఫస్ట్ టైం చేసినట్లయితే మరీ ఎక్కువగా పెట్టుకోకండి చేసుకోవడం, తక్కువగా ఒక పది పదిహేను అలా చేయడం పెట్టుకోండి. ఇంకా ఫెయిల్ అవ్వకుండా ariselu సక్సెస్ఫుల్ అవుతాయి. ముందుగా ఒక టూ కప్స్ రైస్ తీసుకోండి. అయితే ఇప్పుడు నేను తీసుకున్న టూ కప్స్తో ఒక పది నుంచి పన్నెండు ariselu అవుతాయండి. సో మీరు టూ కప్స్ తీసుకున్నాక ఒక హాఫ్ కప్పు ఎక్స్ట్రా తీసుకోండి, ఎందుకంటే ఇది మనకి ఎక్స్ట్రా పిండి యూజ్ అవుతుంది, తర్వాత మీరు వీడియోలో చూస్తారు. సో నేను తీసుకుంది two and half cups rice తీసుకున్నా, కానీ మీరు మెజర్మెంట్ తీసుకునేటప్పుడు టూ కప్స్తోనే తీసుకోవాలి. తర్వాత వాటిని ఒక ఓవర్ నైట్ వాటిని నానబెట్టాలి, అంటే రాత్రి అంతా కూడా వాటిని నానబెట్టండి. అంటే నానబెట్టే ముందు ఒకసారి క్లీన్ చేసుకోవాలండి. క్లీన్ చేసుకొని నానబెట్టాలి. అలాగే ఓవర్ నైట్ అయిపోయాక మళ్ళీ వాటిని క్లీన్ చేయాలి ఒక టూ త్రీ టైమ్స్. క్లీన్ చేశాక వాటర్ అంతా వెళ్ళిపోయేటట్టు దాన్ని స్ట్రైన్ చేసుకోవాలి. సో మనకి జాలి ఉంటుంది కదా, దాంట్లో వేసుకుంటే వాటర్ అంతా కూడా స్ట్రైన్ అయిపోతుంది. తర్వాత దాన్ని మీరు మరపట్టించినా ఓకే, లేదు తక్కువ కాబట్టి ఇంట్లో మిక్సీ చేసుకున్నా ఓకే. అయితే మిక్సీ చేసుకున్న పిండిని వెంటనే జల్లిడి పట్టాలి. జల్లిడి పట్టి మళ్ళీ వచ్చిందాన్ని మళ్ళీ మిక్సీ పట్టుకోవాలి. అలా మొత్తం పిండినంతా రెడీ చేసుకోవాలి. బియ్యాన్ని మీరు మిక్సీ పట్టేటప్పుడు మెయిన్ చూసుకోవాల్సింది ఏంటంటే బియ్యం అనేవి ఆరిపోకూడదండి, అలా అని దాంట్లో వాటర్ ఉండకూడదు. వాటర్ అంతా స్ట్రైన్ అయిన తర్వాత అవి తడిగా ఉండేటప్పుడే వాటిని మిక్సీ పట్టించుకోవాలి, లేదంటే మరపట్టించుకోవాలి. పిండి కూడా తెచ్చిన తర్వాత వాటిని ఏం చేయాలంటే పిండి కూడా ఆరిపోకూడదండి. తెచ్చిన వెంటనే దాన్ని మనం బెల్లం పాకంలో వేసే వేసేయాలి, లేకపోతే అరిసె అరిసె అనేది విరిగిపోతుంది. ఈ టిప్స్ అన్నింటినీ కనుక మనం ఫాలో అయితే ariselu ఫెయిల్ అవ్వకుండా మనం ఈజీగా చేసుకోవచ్చు. అయితే ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, నేను బియ్యం తీసుకునేటప్పుడు హాఫ్ కప్ ఎక్స్ట్రా తీసుకున్నా అని చెప్పా కదా. సో మీరు పిండి పట్టించిన తర్వాత హాఫ్ కప్పు బియ్యంకి వన్ కప్పు ఫ్లోర్ని పిండిని పక్కన తీసి పెట్టుకోండి. ఎందుకంటే మనకి లాస్ట్లో పిండి అంతా బెల్లం పాకంలో వేసాక కొంచెం లూజ్గా ఉంటే ఈ పిండి కలపడానికి పనికొస్తుందండి. మీరు ఎంత మెజర్మెంట్ తీసుకున్నా ఒక హాఫ్ కప్పు లేదా వన్ కప్పు దాకా ఎక్స్ట్రా తీసుకుని పిండి ఉంచుకోండి, మనకి లాస్ట్లో యూజ్ అవుతుంది. నెక్స్ట్ ఇక్కడ నేను టూ కప్స్ ఆఫ్ రైస్ తీసుకున్నా కాబట్టి, అంటే బియ్యం టూ కప్స్తో తీసుకున్నా కాబట్టి బెల్లం అనేది వన్ అండ్ హాఫ్ కప్ తీసుకుంటున్నా. ఇక్కడ బెల్లం కూడా చాలా మెత్తగా ఉండే బెల్లం తీసుకోండి, అంటే బంకగా ఉండే బెల్లం బెల్లం తీసుకోండి, ariselu బాగుంటాయి. అదే కొంచెం వేరే టైపు బెల్లం తీసుకుంటే అరిసె సరిగ్గా రాదండి. మీరు బెల్లం చూస్ చేసుకునేటప్పుడు కూడా బంకగా మెత్తగా ఉండే బెల్ల బెల్లాన్ని తీసుకోండి. దాంట్లోకి వన్ అండ్ హాఫ్ కప్ బెల్లం తీసుకున్నాక ఒక పావు కప్పు దాకా కొంచెం వాటర్ వేసి మనం సిరప్ రెడీ చేసుకోవాలి. ఇక్కడ సిరప్ కూడా మీరు ఏంటంటే మీరు చెక్ చేస్తూ ఉండండి, కొంచెం వాటర్లో తీసి వేస్తే మీకు మరీ లేత పాకం కాకుండా ముద్రపాకం రావాలి. అంటే దాన్ని ఇలా ఉండలా చేసి ఇలా ప్లేట్కి కనుక కొడితే సౌండ్ రావాలి టంగమని. అలా వచ్చేటట్టు చేస్తేనే మీకు అరిసె అనేది బాగా వస్తుందండి. సో ఇది కూడా మీరు ఫాలో అవ్వాలి, ఈ టిప్ కూడా, లేకపోతే అరిసెలు సరిగ్గా రావు. సో చూడండి, టూ త్రీ టైమ్స్ మీరు చెక్ చేసుకోండి. ఇక్కడ నేనైతే మరీ ముద్ర ముద్రపాకం తీసుకోవాలి. ఇక్కడ నేను ఇంకా ఎక్కువ ముద్రపాకం తీసుకున్నా అండి, ఎందుకంటే నాకు అరిసెలు అనేవి కొంచెం క్రిస్పీగా కావాలి. అంటే అరిసెలు కొంచెం మెత్తగా చేసుకోవచ్చు, కరకరలాడుతూ చేసుకోవచ్చు, అది మన ఇష్టం. సో నాకు కొంచెం కరకరలాడితే ఇష్టం కాబట్టి కొంచెం ఎక్కువగా ముద్రపాకం తీసుకున్నా. కానీ మీరు చూడవలసింది ఏంటంటే మీరు ఆ పాకం అనేది చూసేటప్పుడు, వాటర్లో చూసేటప్పుడు అది ఇలా కొడితే సౌండ్ రావాలి. అలా తీసుకున్నాక దాంట్లో మీరు కావాలంటే గీ యాడ్ చేసుకోండి. గీ యాడ్ చేసుకొని తర్వాత కొంచెం కొంచెం పిండి వేస్తూ కలుపుకోవాలి. సో ఆ కలిపేటప్పుడు కూడా మీరు ఏంటంటే తొందర లేకుండా నింపాదిగా, కావాలంటే ఎవరైనా హెల్ప్ అయినా తీసుకొని నింపాదిగా కలుపుకోవాలి. తర్వాత దాంట్లో కొంచెం గీ కూడా వేసుకొని మొత్తం ప్రిపేర్ అయ్యాక దానిపైన మూత పెట్టి చిన్న చిన్న బాల్స్లా చేసుకొని ఒక బటర్ పేపర్ కానీ లేదైనా ఏదైనా కవర్ కానీ, నేనైతే ఇక్కడ మిల్క్ ప్యాకెట్ కవర్ యూస్ చేసా, దానిపైన అరిసెల్లా వేసుకొని అరిసె అనేది మరీ పలచగా కాకుండా మరీ కొంచెం లావుగా కాకుండా కన్సిస్టెన్సీ చూసుకుంటూ అరిసె వేసుకొని ఆయిల్లో వేసుకొని అరిసెలు చేసుకోవాలి. ఇక్కడ ఆయిల్ కూడా మరీ ఎక్కువగా హీట్ ఎక్కకూడదండి, అలా అని తక్కువగా ఉండకూడదు. సో మీడియం ఫ్లేమ్లో హై అండ్లో చేసుకుంటూ ఆయిల్ని హీట్ చూసుకుంటూ మీరు ఫ్రై చేసుకోవాలి. సో ఇలాగాని మీరు ఈ టిప్స్ అన్నీ ఫాలో అయితే చేసుకుంటే మీరు ఫస్ట్ టైం చేసిన సక్సెస్ అవుతుందండి. ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి మీకు కనుక వీడియో యూస్ఫుల్ అనుకుంటే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఈ టిప్స్ ఫాలో అయ్యి చేశారంటే అరిసెలు సక్సెస్ అవుతాయండి, ఫెయిల్ అవ్వకుండా వస్తాయి. ఒకసారి ట్రై చేయండి, కొంచెం కొంచెం ట్రై చేయండి, మరీ ఎక్కువగా పెట్టుకోకండి. సో లాస్ట్లో అరిసె తీసేటప్పుడు ఇలాగని ప్రెస్ చేసుకుంటే, మరీ ఎక్కువగా ప్రెస్ చేసేయకండి. ప్రెస్ చేసుకుంటే దాంట్లో ఉన్న ఆయిల్ అంతా కూడా మనకి బయటకు వచ్చేస్తుంది.